టాపిక్ ఏంటంటే వీడెవడో తెలుసు కదా, బాగా ఫేమస్. ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని ఉమ్మడిగా రాజకీయాల్ని ఈడే శాసిస్తున్నట్టు బిల్డప్ ఇచ్చే కటింగ్ రాజేష్ గాడు. వీడు వాళ్ళ పొద్దు పొద్దున్నే ఈ హర్ష సాయిని సపోర్ట్ చేసుకుంటా రవిని టార్గెట్ చేసి ఒక వీడియో చేశాడు. మళ్ళీ వివరంగా మాట్లాడదాం అని చెప్పి కొన్ని కొన్ని ఆనిముత్యాలు కూడా వదిలాడు అందులో. అసలు రాజేష్ గారికి బెట్టింగ్ యాప్స్కి సంబంధం ఏంటి, అసలు హర్ష సాయికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, డబ్బులు తీసుకున్నాడా? బహుశా తీసుకునే ఉండి ఉండాలి. గతంలో కూడా వీడు జనసేనకి సపోర్ట్ చేసి మాట్లాడేటప్పుడు కారు యాక్సిడెంట్ అయిందనో ఎవరో ఇదయిందని చెప్పేసి డబ్బులు అడిగాడు. అలాగే నాకు అది లేదు, కెమెరా లేదు, లేకపోతే కంప్యూటర్ లేదు, ఇంకో కారు కావాలనో ఇంకోటి కావాలనో వీడు ప్రతిదానికి QR code పెట్టేసేసి బ్యాంక్ అకౌంట్ పెట్టి డబ్బులు అడుక్కునే రకం రాజేష్ గాడు. అది అందరికీ తెలిసింది, చాలా ఫేమస్ కదా ఆ విషయంలో. వీడొక్కడే ఆ రకంగా అడుక్కునే దళిత నాయకుడు, ఇంకెవరూ లేరు. ఏదైనా ఉంటే చందాలు బొందాలు ఏదన్నా ఆ అభిమానంతో ఇస్తే తీసుకునే దళిత నాయకులే తప్ప వీడు మాత్రం డిజిటల్ బెగ్గర్ అనమాట. వీడు డిజిటల్ బెగ్గర్. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని డిజిటలైజ్ చేశాను నేను అని చెప్పి ఎంత గొప్పగా చెప్పారో దానికి వాడుకున్నది 100% వాడుకున్నది మాత్రం వీడే. QR code, bank account పెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో నాకు డబ్బులు కావాలి, నేను తింటే బతకలేను, లేకపోతే నాకు బతకాలంటే డబ్బులు కావాలి, నేను దళితుల కోసం పనిచేస్తానని చెప్పుకుంటా వచ్చిన ఎదవ అది బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ చేసే వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? అదే రకంగా వాడిని టార్గెట్ చేసిన రవిని ఎందుకు టార్గెట్ చేశాడు వీడు? ఎందుకంటే ఒక సంవత్సరం సంవత్సరాల క్రితం టిక్ టాక్ మనోడు రవి ఇక్కడ ఉన్నాడు, యుఎస్ లో ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఉంటాడు. మనోడికి ఏదో టైం పాస్ కి కొన్ని వీడియోస్ చేసుకుంటా రెగ్యులర్ గా జరిగే అఫైర్స్ మీద ఏదో ఒక తన వర్షన్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అది చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని బాగా పేలినవి, కొన్ని కొన్ని పట్టించుకునేవి కాదు. అందులో ఈ డిజిటల్ బెగ్గర్ గాడి గురించి ఒక చిన్న బిట్ మాట్లాడాడు. ఆ బిట్ ఏం మాట్లాడాడు అంటే చూద్దాం.
మొన్న ఈ దేవసేన రాజేష్ గారిని గిరిగిట్ అదే మన తొండలతో కంపేర్ చేస్తే తొండల అసోసియేషన్ దగ్గర నుంచి వార్నింగ్ వచ్చింది. వీళ్ళు మాకన్నా ఫాస్ట్గా రంగులు మారుస్తారు బాయ్సాబ్, వీళ్ళని దయచేసి మాతో కంపేర్ చేయకు అని ఒక పెద్ద వార్నింగ్ లెటర్ వచ్చింది. వీళ్ళు కాయకష్టం చేయరు, మీ వ్యూస్ మీద బతుకుతారు, యూట్యూబ్ నుంచి సంపాదించే చిల్లర సరిపోక వీళ్ళ ఆశ ఏంటంటే డైరెక్ట్ ఎమ్మెల్యే మినిస్టర్ అయిపోయి కోట్లు కోట్లు దొబ్బుదాము పబ్లిక్ దగ్గరికి వెళ్ళి అని వీళ్ళ ఆశ. అది సక్సెస్ కాదు. నువ్వు ప్రజాక్షేత్రంలో ఉండి కాయకష్టం చేయాలి కానీ డిజిటల్ మీడియంలో ఉండి చిల్లర్లు బెంజ్ కార్లు సంపాదించుకున్నది కాక ఇట్లాంటి వంకర మాటలు మాట్లాడితే పబ్లికే వీళ్ళకి పక్క బుద్ధి చెప్తారు ఫ్యూచర్లో.
చూశారు కదా ఏమంటున్నాడు, రాజేష్ గారిని టార్గెట్ చేసి ఒక వీడియో మాట్లాడాడు. దానికి ఈడు గతంలో కూడా ఒక వీడియో పెట్టి మాట్లాడాడు. లాస్ట్ ఇయర్ పెట్టి హర్ష సాయినే సపోర్ట్ చేస్తా అప్పుడే ఈ సామ్రాట్ని తిట్టాడు. బాగా వీడియో కూడా బాగా వైరల్ అయింది. హర్ష సాయి అంటే పెద్ద ఉత్తముడు, వాడు చేసే మంచి సేవ పనుల్ని ఇది చూడకోకుండా బెట్టింగ్ యాప్లకి చేస్తానని చెప్పి వీడు టార్గెట్ చేసి మాట్లాడాడు. సరే, ఇది జరుగుతుంది. మనోడిని యువ సామ్రాట్ని కొద్ది రోజుల నుంచి అన్ని ఛానల్స్, కొన్ని ఛానల్స్ పిలిచి ఇంటర్వ్యూలు పెట్టి దాని మీద ఎందుకు హర్ష సాయిని టార్గెట్ చేశావు, ఎందుకు అంత అవసరమైంది, మంచి పనులు చేస్తున్నాడు కదా అసలు అని చెప్పి రకరకాల క్వశ్చన్లు యువ సామ్రాట్ని అడుగుతున్నారు. అతని వర్షన్ అతను చెప్తున్నాడు. అతను మోటివ్ ఏంటనేది పక్కన పెడితే ఆయన చెప్పేది 100% వాస్తవం. లాస్ట్ ఇయర్ తెలంగాణలో చూసాం, ఒక న్యూస్ చూసాం మనం. పొలం అమ్మిన డబ్బులు 90 లక్షల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్లో తగలబెట్టాడు. నైట్కి నైట్ వాడికి ఏమీ తెలియదు ఎలా పోయినాయి అంటే తెల్లారిపడి డబ్బులు పోయినాయి, లబో దిబోమ్ అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నలు ఆడవటం, ఆత్మహత్య చేసుకునే దాకా వెళ్ళటం జరిగింది. అవన్నీ మనకు తెలుసు. వాళ్ళు వాళ్ళొక్కరే కాదు, చాలా జరిగింది. ఎక్కువగా తెలంగాణలోనే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల డబ్బులు పెట్టి సంపాదించుకోవచ్చు అని చెప్పేసి రకరకాల యాప్స్ వచ్చేసినాయి. అలా వచ్చినాయి. ఎవడు అడిక్ట్ అయితే దానికి అడిక్ట్ అవటం, కొంతమంది గేమ్స్కి అడిక్ట్ అయ్యారు. గేమ్ ఆడితే కూడా డబ్బులు వస్తాయి. ఆ వాటిల్లో కూడా పిల్లలు ఈ మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడతా ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్ని దానికి లింక్ చేయటం ఏమో డబ్బులు పోయినాయి. ఆ కేసులు కూడా బాగా వైరల్ అయినాయి చూసాం. అంటే నష్టపోతుంది సొసైటీలో కామన్ పీపుల్ అనేవాడు కొద్దో గొప్ప రూపాయి అప్పు చేసైనా కానీ సంపాదించింది దాచిపెట్టుకున్నదైనా కానీ ఆ ఉన్నదే దాచుకొని తల్లిదండ్రులు దాయటం వల్ల ఈ పిల్లలు వాటికి ఎడిక్ట్ అయ్యి నష్టపోయారు, కోల్పోయారు డబ్బులు, లక్షల లక్షలు డబ్బులు పోయారు, కోల్పోవడం జరిగింది. ఎందుకు కోల్పోయారు అసలు? కోల్పోవడం కన్నా ముందు అసలు అవి ఆడాలి అని చెప్పి వాళ్ళకి ఎలా తెలిసింది? అసలు ఆ 10 రూపాయలు డబ్బులు పెడితే మీరు ఇందులో ఆడితే 10 రూపాయలకి 200 వస్తాయి, 1000 రూపాయలు వస్తాయి, లేకపోతే 1,00,000 రూపాయలు వస్తాయి అని చెప్పి అసలు వీడికి ఎలా తెలిసింది ఈ ఆడేవాడికి? ఈ పాయింట్ మీద the great digital beggar ఒక పాయింట్ మాట్లాడాడు. అదేంటో చూద్దాం ఒకసారి రండి.
ఇక్కడ బెట్టింగ్ ఆడి ప్రతి ఒక్కరు కూడా ఒక టెర్రరిస్ట్ లాంటి. ఎందుకంటే అది రోజు డబ్బులు పోయిన బాధితుడి అంటే ఒకవేళ టైం వస్తాడు, ఎదుటో డబ్బులు దెబ్బతాడు, ఎదుటో డబ్బులు దెబ్బతే పెట్టేస్తాడు ఎవరన్నా.
ఏమంటున్నాడు చూశారు కదా, బెట్టింగ్ ఆడేవాడిని తీవ్రవాది అంటున్నాడు, ఉగ్రవాది అంటున్నాడు. మనుషుల్ని చంపేసేవాడు తీవ్రవాది అయినప్పుడు ఈ బెట్టింగ్ ఆడి డబ్బులు సంపాదించేవాడు కూడా తీవ్రవాది అంటున్నాడు. మరి ఆడేవాడే తీవ్రవాది అయితే అసలు వాడు ఆడటానికి ప్రేరేపించబడిన వాడు ఎవడు? పోనీ ఆ ప్రేరేపించేవాడికి డబ్బులు ఇచ్చి మరీ తయారు చేస్తున్న వాడు ఏమవ్వాలి? వీడు ఆడేవాడినే అంటే ఆడేవాడు సన్నాస, బలహీనుడు కదా. ఈడు ఉన్నాడు, వీడు డబ్బులు ఎందుకు అడుక్కుంటున్నాడు? వీడు నాకు డబ్బులు ఇవ్వండి, నేను ఏదో ఒకటి చేస్తాను, నాకు డబ్బులు ఇవ్వండి, నేను అది చేస్తాను ఇది చేస్తాను చెప్పే కదా వీడు వీడియోలు పెట్టి లైవ్లో డబ్బులు అడుక్కునేది, QR code పెట్టి వీడు డబ్బులు అడుక్కునేది అందుకునే కదా. లేకపోతే ఈ ఎదవేమన్నా పైనుంచి దిగొచ్చాడా? అసలు ఈ హర్ష సాయి అనేవాడు 1,00,000 రూపాయలు పెట్టి ఇల్లు కట్టించాడు అనుకుందాం, ఏదో ఒక ఆర్ఫన్ చేస్తున్నాడు, ఓ ఇల్లు లేని వాళ్ళకి 1 లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టించాడు. హర్ష సాయి వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు? దాదాపు 1 కోటి మంది వ్యూస్ చూస్తున్నారు, వ్యూవర్స్ ఉంటున్నారు, కోటి మంది చూస్తున్నారు. వీడు 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు ఒక ఆర్ఫన్ చేయడానికి. కోటి మంది వీడియో చూస్తున్నారు. చూస్తున్నప్పుడు కోటి మందిలో కనీసంలో కనీసం 50 లక్షల మంది ఆ వీడియోలో వీడు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్ ఉంటది. ఆ బెట్టింగ్ యాప్ చూసి ఒక 50 లక్షల మంది దానికి కనెక్ట్ అయ్యి, అంటే వీడి దృష్టిలోనే, వీడి పాయింట్ ఆఫ్ వ్యూలోనే అసలు తయారు చేసేవాడు ఆడేవాడు లేకపోతే ప్రమోటర్ ఉన్నాడు కదా అంటున్నాడు, ప్రమోట్ చేసేవాడు ఉన్నాడు కదా అంటున్నాడు. అసలు ప్రమోట్ చేసేవాడు ఉన్నారు కాబట్టే కదా కంపెనీ వాడు తయారు చేసి వీడికి ఇస్తుంది. వీడు వీడియోస్, హర్షసాయి వీడియోస్ 1 లక్ష మందో, 10 లక్షల మందో, కోటి మందో, 2 కోట్ల మందో చూస్తున్నారు. వీడు చెబితే వింటారు. ఎందుకు? ఈడు పెద్ద హర్షసాయి గాడు, నేను చాలా మంచోడిని, నేను డబ్బులు తీసుకొచ్చి వీళ్ళందరికీ పేదలకు ఇస్తున్నాను, అన్ఎక్స్పెక్టెడ్ గా రిక్షా ఎక్కి 2 అడుగులు దిగ్గాని 20,000 రూపాయలు ఇచ్చాను, ఆ పెద్ద బాగా ఇదైపోయాడు అని ఈ అదవ తొక్కలో వాయిస్ తో ఆడి చెప్పటం, ఫ్రీ పెట్రోల్ అని చెప్పటం, ఫ్రీ పెట్రోల్ చెప్పిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్స్ అయితే కనుక ఇందులో గిఫ్ట్లు ఉన్నాయి తీసుకోండి, దీంట్లో 10 లక్షలు కూడా ఉన్నాయి అని అంటే వీడికి 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అదే కదా సామ్రాట్ చెప్పింది. ఈ డిజిటల్ బెగ్గర్ గాడు ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడు, ఎందుకు అడ్డమైన పనులన్నీ చేస్తున్నాడు అనేది ఇంకా వివరంగా మాట్లాడతాను నేను. ఓకేనా friends, bye, stay tune, VK talks.